శుభోదయం మిత్రులకు అందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. తెలంగాణలో బతుకమ్మ పండుగకు ప్రత్యేకమైన విశిష్టత ఉంది. మన తెలంగాణ సంస్కృతికి, సాహిత్యానికి అద్దం పట్టే పండుగ బతుకమ్మ పండుగ. మన యొక్క సంస్కృతిని, సాహిత్యాన్ని బతుకమ్మ పాటలు, బతుకమ్మ పండుగ వారధిగా పనిచేస్తూ తరతరాలకు చేరవేయడం జరుగుతుంది. కానీ సమాజంలో వస్తున్నటువంటి అనేక నూతన పోకడలతో బతుకమ్మలో పెను మార్పులు సంభవించాయి. మూలం చెడకుండా బతుకమ్మను ఆడవలసినటువంటి అవసరం ఉంది. తదుపరి తరాలకు కూడా బతుకమ్మ పండుగ యొక్క విశిష్టతను మూలం చెడిపోకుండా అందించాల్సిన అవసరము ఉంది. ఆ నేపథ్యంలో తీరుమారిన తీరొక్క పూల జాతర, తీరుమారిన తీరొక్క పూల జాతర అనే శీర్షికతో ఒక చిన్న కవితను మీ ముందుకు తెస్తున్నాను. రంగురంగుల పూలతో సింగిడి దిగి వచ్చినట్లుండే నా బతుకమ్మ, రంగురంగుల పూలతో సింగిడి దిగి వచ్చినట్లుండే నా బతుకమ్మ రాకాసి రంగులద్దుకొని మైలవడుతాంది. ఆడపిల్లలంతా కూడి సప్పట్ల తాళాలెత్తు ఆదమరిచి ఆడుకునే నా బతుకమ్మ దాండియా దాడితో దగా పడుతాంది. ఆడపిల్లలంతా కూడి సప్పట్ల తాళాలెత్తు ఆదమరిచి ఆడుకునే నా బతుకమ్మ దాండియా దాడితో దగా పడుతాంది. ఎనుకటి పాటలు కానరాక ఆనాటి నృత్యాలు అగుపించక నా బతుకమ్మ పేమలేని ఆటపాట చూసి దిగులు పడుతాంది. ఎనుకటి పాటలు కానరాక ఆనాటి నృత్యాలు అగుపించక నా బతుకమ్మ పేమలేని ఆటపాట చూసి దిగులు పడుతాంది. డీజే మోతల పాటినుకుంటా ఈ తరం చేసే వృక్కుతానికి నా బతుకమ్మ ఆడపాడే అమ్మలక్కల్లేక అసలాట మరుగున పడుతాంది. డీజే మోతల పాటినుకుంట ఈ తరం చేసే వికృతానికి నా బతుకమ్మ ఆడిపాడే అమ్మలక్కల్లేక అసలాట మరుగున పడుతాంది. కష్ట సుఖాలు కలగలిసిన జానపద పాట, కమ్మని పల్లె అందాల సొగసు పాటలు నా బతుకమ్మ పసలేని రాగాల మాటున మదన పడుతాంది. కష్ట సుఖాలు కలగలిసిన జానపద పాట, కమ్మని పల్లె అందాల సొగసు పాటలు నా బతుకమ్మ పసలేని రాగాల మాటున మదన పడుతాంది. ఎవరు పుట్టిచ్చిల్లో తెలియకుండా ఏళ్ల సంధి నాలుకలపై నాట్యమాడుతున్న సక్కని పాటల నా బతుకమ్మ ఉత్త పాటలతోటి ఊసిపోక రందిల పడుతాంది. ఎవరు పుట్టిచ్చిల్లో తెలియకున్నా ఏళ్ల సంధి నాలుకలపై నాట్యమాడుతున్న సక్కని పాటల నా బతుకమ్మ ఉత్త పాటలతోటి ఊసిపోక రందిల పడుతాంది. ఉయ్యాల గౌరమ్మ పాటలు బతుకు లోతుల్లోని బాణీల నా బతుకమ్మ ఎనుకటి ఆటపాట మల్ల రావన్నని మనసు పడుతాంది. ఉయ్యాల గౌరమ్మ పాటలు బతుకు లోతుల్లోని బాణీల నా బతుకమ్మ ఎనుకటి ఆటపాట మల్ల రావన్నని మనసు పడుతుంది. అందరికీ బతుకమ్మ పర్వదిన శుభాకాంక్షలు.